T V six national news ఛానల్కు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
ప్రస్తుతం మనం ఆంధ్రప్రదేశ్ అనంతపురం జిల్లాలో అనంతపురం నగరంలో ఉన్నాం. ఇక్కడ దాదాపుగా మనం చూస్తే ఉన్న సొసైటీలో బీసీ కులాలకు సంబంధించి ఏదైనా ప్రభుత్వం నుంచి న్యాయం జరుగుతుంది అంటే అది ఒక సబ్సిడీ రుణాలు, ప్రభుత్వం ఇచ్చే పథకాలు అని పూర్తి స్థాయిలో చెప్పుకోవచ్చు. అలాగే మనం చూస్తే గడిచిన ఆరు సంవత్సరాలలో కూడా ఈ బీసీ కులాలకు సంబంధించి, వెనుకబడిన తరగతులకు సంబంధించిన బీసీ కులాలకు సంబంధించి ఎటువంటి సబ్సిడీ రుణాలు కూడా గడిచిన ప్రభుత్వం కావచ్చు, ఆరు సంవత్సరాల నుంచి కూడా ఇప్పటి వరకు కూడా సబ్సిడీ రుణాలు అనేది మంజూరు చేయలేదు, విడుదల చేయలేని పరిస్థితి కూడా మనకు నెలకొంది మనం గతంలో చూస్తే. అలాగే ప్రస్తుతం మన ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మనకి ఎవరైతే ఇప్పుడు టీడీపీ గవర్నమెంట్ నుంచి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎవరైతే ఉన్నారో వారు వచ్చిన ఒక ఏడు నెలల పరిధి కాలంలోనే బీసీ కులాలకు సంబంధించి సబ్సిడీ రుణాలు మంజూరు చేయడం జరిగింది. అలాగే చాలామంది ప్రజలు కూడా ఆన్లైన్లో అప్లై చేసుకున్నారు. ఇప్పుడు పూర్తి స్థాయిలో వచ్చింది. ఇప్పుడు మన కమిషనరేట్ నుంచి కూడా దాదాపుగా ఇప్పుడు బ్యాంకర్స్కి వెళ్తుంది. ఈ నేపథ్యంలో ఈ సబ్సిడీ రుణాలు ఎవరైతే పెట్టుకున్నారో, ఇప్పుడు సబ్సిడీ రుణాలకు సంబంధించి ఎవరైతే ఆన్లైన్లో అప్లై చేసుకున్నారో వారు ఈ ప్రక్రియ ఏంటి, వారు ఎలా ముందుకెళ్ళాలి, ఏ అధికారిని అప్రోచ్ కావాలి అనేది పూర్తి స్థాయిలో వందకు తొంభై శాతము ఎవరికి అవగాహన లేని పరిస్థితి ఉంది. ఈ అవగాహన లేని సమస్ సమక్షంలో ఈ దీనికి సంబంధించి అవగాహన ఎవరు తీసుకురావాలి? సంబంధిత గవర్నమెంట్ తీసుకురావాలి. ఆ గవర్నమెంట్కి సంబంధించిన సంబంధిత ఆ లోకల్ అర్బన్, రూరల్ లేకపోతే జిల్లాకు సంబంధించిన అధికారులు ఈ అవగాహన సదస్సులు చేయడం అనేది, వాళ్ళకి చెప్పడం అనేది చేయాలి. ఇలా చేయకపోవడం వలన పూర్తి స్థాయిలో ఎవరైతే బీసీ కులాలకు సంబంధించి ఎవరైతే ఉన్నారో వీరు పూర్తి స్థాయిలో విఫలమవుతున్న పరిస్థితి పూర్తి స్థాయిలో కనిపిస్తూ ఉంది. అలాగే మన ప్రస్తుతం అనంతపురం అర్బన్కి సంబంధించి మన బీసీ కార్పొరేషన్ ఈడీ సుబ్రహ్మణ్యం గారు మన దగ్గర ఉన్నారు. వారి మాటల్లోనే మరికొన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం సార్. సార్ సార్ అలాగే మనం చూస్తే ఇప్పుడు ప్రస్తుతం మనము గడిచిన ఆరు సంవత్సరాల నుంచి కూడా సబ్సిడీ రుణాలు లేని పరిస్థితి.
నమస్కారం అండి.
పోయిన ప్రభుత్వంలో కూడా సబ్సిడీ రుణాలు మంజూరు చేయలేదు. చాలామంది బీసీ కులాలు ఎవరైతే వెనకబడి తరగతికి సంబంధించి ఎవరైతే ఉన్నారో ఈ సబ్సిడీ రుణాలు పొందలేక, కొన్ని పథకాలు పొందలేక చాలా ఇబ్బందులు పడిన పరిస్థితి. ప్రస్తుతం N D A government C M Chandrababu Naidu గారు ప్రస్తుతం ఉన్నారు. ప్రస్తుతం వీరి ఆధ్వర్యంలో ఈ సబ్సిడీ రుణాలు ఇవ్వాలి అనే ఒక సంకల్పంతో సబ్సిడీ రుణాలు ఆన్లైన్లో అప్లై చేసుకోండి అని చెప్పేసి కూడా ఇప్పుడు రిలీజ్ చేశారు. చాలామంది అప్లై చేసుకున్నారు. ఇప్పుడు అప్లై చేసిన ప్రక్రియ దాదాపు ఎనభై శాతం కంప్లీట్ అయింది కూడా అని మనకు కనిపిస్తూ ఉంది. ఈ అప్లై చేసుకునే దాంట్లో కూడా చాలామంది ప్రజలు అవగాహన లేదు. ఆన్లైన్ లేకపోతే ఏమని అప్లై చేసుకోవాలి, ఏం బిజినెస్కి పెట్టుకోవాలి, ఎలా చేయాలి, బ్యాంకర్తో మాట్లాడాలా, ఎవరితో మాట్లాడాలి, ఏ అధికారి కలవాలి అనేది కూడా అవగాహన పూర్తి లేని పరిస్థితి పూర్తి స్థాయిలో. దీని మీద మీరు ఏమంటారు సార్? మీరు ఎందుకంటే ఒక బీసీ కార్పొరేషన్గా అనంతపురం అర్బన్ బీసీ కార్పొరేషన్కి సంబంధించి జిల్లా అధికారిగా మీరు ఈడీగా ఉన్నారు, మీరు ఏం చెప్తారు ప్రజలకి? మీ ఇంట్రొడక్షన్ మీ మీ ఇంట్రొడక్షన్ సార్.
అవగాహన లేదనేది అవగాహన నా పేరు సుబ్రహ్మణ్యం అండి, ఈడీ బీసీ కార్పొరేషన్ ఉమ్మడి జిల్లా నుంచి ఉన్నాను. ఇక్కడ అవగాహన లేదనేది అబద్ధము. ఎందుకంటే మనకు ఈ అనంతపురం జిల్లాలో పదిహేడు వందల ఇరవై ఎనిమిది మంది టార్గెట్ ఇచ్చాం బీసీలకి. దానికి దాదాపుగా ఒక్క అనంతపూర్ టౌన్లోనే రెండు వందల యాభై మందికి మేము ఐడెంటిఫై చేయాలి. అలాంటి వాళ్ళు నాలుగు వేల మంది అప్లై చేశారు. అవగాహన లేకపోతే నాలుగు వేల మంది అప్లై చేస్తారా? కాబట్టి అవగాహన లేదని లేదు. ప్రతి నెట్ సెంటర్లోనూ, మీ సేవలోను, సచివాలయంలోను, తర్వాత మా దగ్గర కూడా వచ్చి ఐడెంటిఫై అదే సెలక్షన్స్ ప్రాసెస్లో జరగడం జరిగింది. కాబట్టి అట్లా ఈ అవగాహన లేకుండా పోవడానికి లేదు, ఆస్కారం లేదు. బాగానే జరిగింది, బాగా లబ్ధి పొందింది. దాదాపు ఆరు కార్పొరేషన్లకి, అంటే రెడ్డి, కమ్మ, బ్రాహ్మణ, తర్వాత ఈబీసీ, క్షత్రియ, కాపు కార్పొరేషన్, వీళ్ళన్నిటికీ బాగానే వచ్చాయి అప్లికేషన్స్ వచ్చాయి. అంటే ఈ ఈడబ్ల్యూఎస్ కింద ఈ రెడ్డి, కమ్మ, క్షత్రియ వీటిలో కొంచెం తక్కువ ఉన్నాయి, కానీ మిగతా అన్ని కులాలకు బాగానే వచ్చాయండి.
సార్, రేపు అవగాహన లేకపోవడం అనేది నేను ఎందుకు కంఠాపదంగా మీకు చెప్తున్నాను అంటే, మొన్నటి రోజు కూడా ఒక ఫోర్ డేస్ బ్యాక్ కూడా లలిత కళా పరిషత్లో మీరు ఇంటర్వ్యూస్ పెట్టారు, వెరిఫికేషన్ అని చెప్పేసి పెట్టారు. సచివాలయం సిబ్బంది అందరూ వచ్చారు అక్కడ. మేము స్వయంగా మా tv six channel తరపు నుంచి అక్కడికి వెళ్ళి మేము క్షుణ్ణంగా పరిశీలించాం. పరిశీలిస్తే అక్కడ లబ్ధిదారులు ఏదైతే వెరిఫికేషన్ కోసం మీరు పెట్టినారో, ఏదైతే స్టాల్ అక్కడ పెట్టారో అక్కడ వచ్చిన లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో బ్యాంకులో ఏం జరుగుతుందో ప్రాసెస్ తెలీదు, మున్సిపల్ office నగరపాలక సంస్థలు ఏం జరుగుతుందో తెలియదు, ఏ అధికారిని కలవడంలో కలవాలి, ఏం మాట్లాడాలనేది కూడా తెలియదు. ఎందుకంటే స్వయంగా మేమే మాట్లాడాం లబ్ధిదారులతో. వీటి మీద అవగాహన వచ్చే విధంగా మీరు ఎటువంటి కార్యక్రమాలు చేస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు
అంటే అవగాహన అంటే అక్కడ లబ్ధిదారులు వచ్చింది ఓన్లీ వెరిఫికేషన్ ఒకటే, సెలక్షన్స్ ప్రాసెస్ కాదు. వెరిఫికేషన్, సర్టిఫికేట్ వెరిఫికేషన్స్ వెరిఫికేషన్స్ అయిన తర్వాత బ్యాంకరు, మున్సిపాలిటీ సిబ్బంది అయితేనేమి, అక్కడ మండల లెవెల్లో, గ్రామీణ ప్రాంతాల మండల లెవెల్ అయితేనేమి, వెరిఫికేషన్ అయిన తర్వాత సెలక్షన్ ప్రాసెస్ అక్కడ జరుగుతుంది. మండల లెవెల్లో కానీ మున్సిపాలిటీ లెవెల్లో జరుగుతుంది. బ్యాంకర్తో కలిసి కోఆర్డినేషన్తో చేస్తారండి.
సార్? అలాగే మనం చూస్తే ఇంకో కోణంలో కూడా ఇప్పుడు మీరు ఒక జిల్లా అధికారిగా మీరు మీ మీ వృత్తి ధర్మం కొద్ది మీ పనులు మీరు చేసుకుంటూ ఉంటారు. కానీ మీకు తెలియకోకుండా బయట కొన్ని ఇల్లీగల్ యాక్టివిటీస్ అంటే ఎలా అంటే ఈ బీసీ రుణాలు ఇప్పిస్తామని మధ్యలో దళారులు కొంతమంది తిరుగుతూ ఉన్నారు. మీకు లోన్ ఇస్తాం, మాకు పదివేలు ఇవ్వండి, ఇరవై వేలు ఇవ్వండి, ముప్పై వేలు ఇవ్వండి అంటూ కూడా కొంతమంది అనంతపురం నగరంలో చక్రాలు వేసుకుని తిరుగుతున్నారంట. పూర్తి స్థాయిలో బయట వినిపిస్తున్న పరిస్థితి. దీన్ని అరికట్టే ప్రయత్నం ఏమైనా చేస్తారా
ఖచ్చితంగా అండి, ఇది మాత్రము ఎవరికి ఎంటర్టైన్ చేయకూడదు. ఖచ్చితంగా ఎలిజిబుల్ పర్సన్స్కే చేయాలి. మున్సిపాలిటీ అయితేనేమి, మండల్ లెవెల్ అయితేనేమి, ఐడెంటిఫికేషన్ మాత్రం పక్కాగా జెన్యున్గా ఉండే వాళ్ళకే జరుగుతుంది. ఇలాంటి అపోహలు నమ్మొద్దండి, మధ్యవర్తులు నమ్మొద్దండి. మధ్యవర్తులు నమ్మకోకుండా చేసుకోవాలి. బ్యాంకర్ అయితేనేమి, మున్సిపల్ సిబ్బంది, మున్సిపాలిటీ వాళ్ళు అయితేనేమి, మండల్ లెవెల్ అయితేనేమి, ఖచ్చితంగా ఎలిజిబుల్ పర్సన్స్కే loans వస్తాయి. మిగతా వాళ్ళని మీడియేటర్స్ నమ్మకూడదని మా సలహా చెప్తున్నాం.
సార్? పూర్తి స్థాయిలో కూడా నిన్నటి రోజు కూడా మనం చూసాం, మీ office దగ్గర బీసీ కార్పొరేషన్ దగ్గరే సిపిఐ సిపిఎం వాళ్ళు వచ్చి కూడా పూర్తి స్థాయిలో ధర్నా చేయడం జరిగింది. ఆ ధర్నాలు వాళ్ళు ప్రస్తావించింది ఏమిటంటే, అది మీకు కూడా చెప్పారు సార్, ఇట్లా మా ఇది ఎవరికో నచ్చిన వాళ్ళకే లోన్లు ఇచ్చుకుంటున్నారు, ప్రజలకి సామాన్య ప్రజలకి అన్యాయం జరుగుతుందని చెప్పేసి కూడా వాళ్ళు ధర్నా చేయడం జరిగింది. ఆ విషయంలో ఏమంటారు?
ఖచ్చితం అండి, అది ధర్నా చేయడం జరిగింది. కానీ వాళ్ళకు కూడా చెప్పడం ఏమంటే ఖచ్చితంగా ఈ అవో అపోహలు అంటే అపోహలు మాత్రం నమ్మద్దండి. ఖచ్చితంగా ఎలిజిబుల్ పర్సన్స్కే loans వస్తాయని చెప్పి మేము గంటబద్ధంగా చెప్తున్నాము.
అలాగే సార్, ఇంకొక పదే పదే కూడా ప్రజల్లో వినిపిస్తూ ఉండేది మాకు వచ్చిన సమాచారం మేరకు, అనుకున్న వాళ్ళకి మాత్రమే లోన్లు ఇస్తాం, మేము సెలెక్ట్ చేసిన వాళ్ళకే లోన్లు ఇస్తాం, మున్సిపల్ ఆఫీస్లో కమిషనర్ మేము చెప్పినట్లు వినాల్సిందే, అక్కడి నుంచే లిస్టు ఫైనల్ అయిపోతుంది, అక్కడ పోయిన వాళ్ళకే లోన్లు వస్తాయి అనేది కూడా ప్రజలు రకరకాలుగా అనుకుంటున్నారు. దీన్ని ఎట్లా మీరు భావిస్తున్నారు
లేదండి, ఖచ్చితంగా అట్లా ఉండదు. అది మున్సిపల్ కమిషనర్ అయితేనేమి, మండల్ లెవెల్ అయితేనేమి, ఐడెంటిఫికేషన్ ఎలిజిబుల్ జెన్యున్ పర్సన్స్కే ఇస్తారు. ఖచ్చితంగా వాళ్ళకే వస్తాయి. ఇట్లా వాళ్ళ రికమెండేషన్ వీళ్ళ రికమెండేషన్ మాత్రం అబద్ధాలండి మొత్తం.
సార్? అలాగే మరి చూస్తే కూడా ఇప్పుడు పూర్తి స్థాయిలో కమిషనర్ office నుంచి బ్యాంకుకి ఎట్లా ప్రక్రియ జరుగుతుంది, బ్యాంకు నుంచి ఒకవేళ ఎలిజిబిలిటీ అయితే ఏ ఎలా అవుతారు, ఎలిజిబిలిటీ కాకపోతే మళ్ళీ ఏం చేస్తారు అనేది కొద్దిగా క్లియర్గా చెప్పండి.
ఇక్కడ సెలక్షన్స్ ప్రాసెస్లో బ్యాంకర్స్కి ఫార్వర్డ్ అవుతాయి అప్లికేషన్స్. ఇప్పుడు ఒక ఉదాహరణకు ఒక యాభై మంది ఇవ్వాలండి ఒక బ్యాంకులో. ఆ యాభై మందికి ఈ మున్సిపాలిటీ నుంచి పోతాయి అప్లికేషన్స్ వెళ్తాయి. అక్కడ బ్యాంకరు మున్సిపాలిటీ వాళ్ళు జీనైని చూసి వాడు వృత్తిపరంగా ఉన్నాడా లేకపోతే ఆ loans తీసుకోవడానికి అర్హుడా కాదా, ఆ యూనిట్ పెడతాడా లేదా, వాళ్ళకి మాత్రమే చేయాలండి ఖచ్చితంగా. లేకపోతే మాత్రం రిటర్న్ రిజెక్ట్ చేస్తారు, నెక్స్ట్ ప్లేస్లో మళ్ళీ పంపిస్తారు.
రిజెక్ట్ రిజెక్ట్ చేయటానికి ముఖ్య ఉద్దేశం ఏం ఏమి ఉంటుందంటారు?
అంటే వాళ్ళ వాళ్ళ యూనిట్ పెట్టుకుంటాడా లేదా చూస్తారు. యూనిట్ పెట్టుకున్న తర్వాత వాళ్ళకే ఇవ్వాలి. యూనిట్ పెట్టుకోకపోతే మాత్రం రిజెక్ట్ చేస్తారండి. సిబిల్ మాత్రం ఖచ్చితంగా చూస్తారు బ్యాంకర్స్.
సిబిల్ స్కోర్ అనేది మస్ట్ అండ్ should అంటారు. వాళ్ళు యూనిట్ పెట్టుకున్నా కూడా సిబిల్ స్కోర్ లేకపోతే రిజెక్టెడ్ రిజెక్ట్ చేస్తాడు బ్యాంక్ మేనేజర్ అంటున్నారా?
అవునండి, ఖచ్చితంగా రిజెక్ట్ చేస్తారు. నెక్స్ట్ ఎలిజిబుల్ పర్సన్ మళ్ళీ తీసుకుంటారండి.
ఓకే. ఇప్పుడు బ్యాంక్ వాళ్ళు ఓకే ఎలిజిబిలిటీ అయినాడు, సిబిల్ బాగుంది, యూనిట్ కూడా పెట్టుకున్నారు, వెరిఫికేషన్లో తేలింది బాగుంది అన్న తర్వాత బ్యాంక్ ఓకే చేసిన తర్వాత మళ్ళీ అక్కడి నుంచి ఒపీనియన్ ఎట్లా వస్తుంది?
ఏమంటారు?
బ్యాంకు నుంచి మున్సిపల్ కమిషనర్ గారికి పోతుందా, ఒక బీసీ కార్పొరేషన్గా మీకు అధికారికి మీకు వస్తుందా?
లేదండి, బ్యాంకర్ వచ్చేసి ఓకే చేసిన తర్వాత మళ్ళీ మున్సిపాలిటీకి వెళ్తాయి. మున్సిపాలిటీ నుంచి మళ్ళీ మాకు వస్తాయి, బీసీ కార్పొరేషన్కి వస్తాయి. తర్వాత కలెక్టర్ లెవెల్కి పోతాయి. కలెక్టర్ అప్రూవ్ చేసుకుని గవర్నమెంట్కి పోతాయండి.
ఓకే. ఈ ప్రక్రియ అంతా ఈరోజు మార్చి ఒకటో తారీఖు సార్. ప్రభుత్వం వచ్చిన ఏడు నెలలు గడిచిన తర్వాత ఇప్పుడు ఆరు సంవత్సరాల తర్వాత మళ్ళీ బీసీ కులాలకు ఈ సబ్సిడీ రుణాలు రావడం జరుగుతుంది. ఈ ప్రక్రియ ఇంకా సంవత్సరం వరకు దాన్ని ఏమంటారు సాగ సాగదీస్తూనే ఉంటారా, లేకపోతే ఎన్ని రోజుల్లో ఇది తొందరగా అయ్యే అయిపోయే అవకాశాలు ఏమైనా ఉన్నాయట?
లేదండి, కంప్లీట్ అయిపోతుంది. విత్ ఇన్ ఒక థర్డ్ వీక్ అంతా మొత్తం అయిపోతుంది. సబ్సిడీ అమౌంట్ కూడా బ్యాంకర్కి వచ్చేస్తాయి. నెలాఖరికంతా గ్రౌండింగ్ కూడా జరుగుతుంది.
అలాగే ఇంకొక విషయం కూడా వినిపిస్తుండేది ఏంటంటే ఇప్పుడు మార్చిలో అన్ని బ్యాంకులకి వాళ్ళకు సంబంధించినవి రొటేషన్స్ అవి ఇవి ఆడిట్లు ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. మళ్ళీ మార్చిలో జరుగుతుందంటారా ఈ ప్రక్రియ అంతా?
ఖచ్చితంగా అండి. ఇది ఈ ఈ ప్రక్రియ సపరేటు, వాళ్ళు బ్యాంక్స్ సపరేట్ అండి. నేను మాట్లాడాము, బ్యాంకులతో కూడా మాట్లాడాము. మార్చి మూడో వారం లోపల అంతా గ్రౌండింగ్ అయిపోతాయి.
ఇంకొక మాట ఏంటంటే సార్, పూర్తిగా మేధావులు కావచ్చు, కామన్ మ్యాన్ కావచ్చు, రచయితలు కావచ్చు, ఎవరైనా సొసైటీలో ఉన్న సిటిజన్స్, సీనియర్ సిటిజన్స్ కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా చాలామంది వరకు వినిపిస్తూ ఉండేది ఏంటంటే మాకు ప్రభుత్వం దగ్గర ఖజానా లేదు, పూర్తి స్థాయిలో అప్పుల్లో ఉన్న పరిస్థితి ఉంది, ఈ సబ్సిడీ రుణాలు ఇప్పట్లో ఇస్తారా అనేది కూడా పెద్ద క్వశ్చన్ మార్క్. ఏమంటారు సార్ మీరు మీరు ఒక అధికారిగా?
బడ్జెట్ ఆల్రెడీగా రిలీజ్ చేయడం జరిగింది. అకౌంట్లో కూడా ఉంది, పీడీ అకౌంట్లో ఉంది. దాదాపు ఎనిమిది వందల తొంభై ఆరు కోట్లు స్టేట్ లెవెల్లో బీసీలు కూడా రిలీజ్ చేయడం జరిగింది. బడ్జెట్కి కొదవ లేదండి, వస్తాయండి, ఖచ్చితంగా వస్తాయి.
అయితే మీరు పూర్తి స్థాయిలో ఈ అపోహలు, ఈ మధ్యలో దళారులు, ఏజెంట్లు మీకు లోన్లు ఇప్పిస్తాము, ఇంకో కోణంలో కూడా వినిపిస్తాము సార్. ఈడి సుబ్రహ్మణ్యం గారు మాకు బాగా తెలుసు, నేను ఫోన్ చేసి చెప్తే ఎవరు కావాలంటే వాళ్ళకి వచ్చేస్తుంది లోను, నాకు ముప్పై వేలు ఇరవై వేలు అంటే కూడా దళారులు భయంకరంగా తిరుగుతున్నారంట సార్ బయట.
ఇదే
లేదు పూర్తి స్థాయిలో వినిపిస్తున్నారు. దీని మీద ఎటువంటి యాక్షన్ తీసుకుంటారు? సీరియస్గా తీసుకోకపోతే కాదు సార్ ఇది.
లేదండి లేదండి ఇక్కడ బీసీ కార్పొరేషన్ లెవెల్లో మాత్రము చేసేది కాదు. సెలక్షన్ ప్రాసెస్ అంతా మండల్ మున్సిపాలిటీలో జరుగుతుంది. అక్కడి నుంచి బ్యాంకర్ పోతుంది. బ్యాంకర్ ఎవరికి ఇస్తారో వాళ్ళకే ఇస్తారండి.
అంటే అర్బన్లో సార్ ఇప్పుడు మీరు అన్నట్లు మండలాల వారీగా రూరల్ అయితే ఎంపీడీ office వస్తుంది, అర్బన్ అంటే డైరెక్ట్ మున్సిపల్ కమిషనర్ గారే కదా.
అవునండి, అనంతపురం అర్బన్కి వచ్చేసి మున్సిపల్ కమిషనర్స్ మున్సిపాలిటీలో చేస్తారు. మండల లెవెల్లో ఎంపీడీఓలు చేస్తారు. ఎవరి పాత్ర ఏం లేదండి, కరెక్ట్గా జెన్యూన్ పర్సన్స్గా వస్తాయి అంతే.
ఓకే మీరు ఓకే సార్, ఆఖరిగా పూర్తి స్థాయిలో మీ ఉమ్మడి జిల్లా ప్రజలకు మీరు ఒక ఉమ్మడి జిల్లా అధికారిగా మీరు పూర్తి స్థాయిలో ప్రజలకు ఏం చెప్తారు ఆఖరికి?
ఉమ్మడి జిల్లా అధికారిగా నేను ఉన్నానండి. ఖచ్చితంగా మా లెవెల్లో మేము టార్గెట్స్ ఇస్తాము, మున్సిపాలిటీ వాళ్ళకి, మండల వాళ్ళకి ఇస్తాము. సెలక్షన్ ప్రాసెస్ అంతా అక్కడ జరుగుతుంది. అక్కడ బ్యాంకరు ఓకే చేసిన వాళ్ళకే వస్తుంది. అంతేకాని ఎవరిని నమ్మద్దండి, దళాన్ని నమ్మద్దండి. నేను ఇచ్చే సలహా ఎవరిని నమ్మద్దండి. ఖచ్చితంగా జెన్యూన్ పర్సన్స్కే వస్తాయి.
అటువంటి ఎవరైనా దళారులు వచ్చి ఇట్లా చేస్తున్నారు అంటే వాళ్ళు పలానా వ్యక్తి అని ఎవరైతే, ఇప్పుడు సపోజ్ నేనే ఉన్నాను సార్, నేను ఒక కామన్ మ్యాన్గా పోతే వేరే వ్యక్తి నాకు ముప్పై వేలు ఇవ్వు నీకు చేయిస్తానని నాకు అన్నాడు అనుకోండి, అతను కన్ఫర్మ్ అయినట్లే కదా నాకు. అతను పలానా వ్యక్తి అని చెప్పేసి మీ దగ్గరికి వచ్చి పలానా వ్యక్తి ఇట్లా అంటున్నాడు అంటే మీరు ఎటువంటి యాక్షన్ తీసుకోవడానికి మీ దగ్గర రైట్ రైట్స్ ఉన్నాయి?
అలాంటి వాళ్ళని ఎంటర్టైన్ చేయమండి. ఖచ్చితంగా మేము ఇచ్చే సూచనలు ఏంటంటే జెన్యూన్ పర్సన్కి ఇస్తాము. ఇవాళ ఇట్లాంటి మధ్యవర్తులు నమ్మద్దండి.
కాదు సార్, అట్లా మోసం చేసే వాళ్ళని మీ నుంచి ఏమైనా యాక్షన్ తీసుకుంటారా?
ఖచ్చితంగా తీసుకుంటామండి. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటామండి.
అంటే ఎటువంటి యాక్షన్ సార్? పోలీస్ కేసు పెడతారా లేకపోతే ప్రభుత్వానికి ఏమైనా మీరు పంపిస్తారా?
ఖచ్చితంగా పోలీస్ కేసు పెడతాము, గవర్నమెంట్కి పంపిస్తామండి, జరుగుతుంది.
Okay sir, thank you.
Okay.
ఇదండి ఈ విషయం. పూర్తి స్థాయిలో అయితే మన అనంతపురం ఉమ్మడి జిల్లా బీసీ కార్పొరేషన్ ఈడీ సుబ్రహ్మణ్యం గారు పూర్తి స్థాయిలో వెల్లడించిన వివరాలు ఇవి, మీరే విన్నారు. ఎవరైతే దళారులు పూర్తి స్థాయిలో మధ్యవర్తులు డబ్బులు తీసుకొని మీకు రుణాలు ఇప్పిస్తాము, చేస్తాము, నాకు ఈడీ గారు తెలుసు, డీడీ గారు తెలుసు అని చెప్పేసి ఇట్లా రికమెండేషన్ తీసుకొని వస్తే ఎవరే కానీ ఎంటర్టైన్మెంట్ చేయొద్దండి. అటువంటి దళారులు ఉంటే మాత్రం పూర్తి స్థాయిలో మా దృష్టికి తీసుకురండి, వారి మీద పోలీస్ కేసులు కడతాం, వారిని జైలు కూడా పంపిస్తాం, పూర్తి యాక్షన్ ఉంటుందనే ఉద్దేశంతో కూడా వారు చెప్తున్న పరిస్థితి ఉంది. అలాగే ఎవరైతే ఉన్నారో ఇక్కడ రికమెండేషన్లు ఉండవు, ఏ సెలక్షన్స్ ఉండవు, ఎవరు చెప్తేనే మేము లోన్లు ఇస్తామనేది ఉండదు. ఎవరైతే జెన్యూన్గా వాళ్ళకి సిబిల్ స్కోర్ బాగుండి ఎవరైతే ఎలిజిబిలిటీ ఉంటారో వాళ్ళకి మాత్రమే లోన్లు వస్తాయి. ఎటువంటి అపోహలు పెట్టుకోవద్దండి. నిన్నటి రోజు కూడా ఎవరైతే ఇక్కడ మన బీసీ కార్పొరేషన్ దగ్గరకు వచ్చి ఎవరైతే సిపిఐ సిపిఎం వాళ్ళు కూడా వచ్చి ధర్నా చేశారో వారికి కూడా ఇదే విషయం చెప్పాము. ప్రతి ఒక్కరికి కూడా ఇదే మాట చెప్తున్నాము, అపోహలు పెట్టుకోవద్దండి. ఎక్కడ ఫ్రాడ్ జరగడానికి అవకాశం లేదు, ఎవరు రికమెండేషన్ చేయడానికి ప్రమేయం లేదు. ఎవరికైతే సిబిల్ స్కోర్ బాగుంటుందో, ఎవరైతే జెన్యూన్గా ఉంటారో వాళ్ళకు సెలెక్ట్ చేస్తాము, బ్యాంకులకు పంపిస్తారు కమిషనర్ గారు. పూర్తి స్థాయిలో అంతా కూడా చట్టబద్ధంగానే జరుగుతుంది తప్ప అన్యాయానికి అక్రమాలకి ఇక్కడ ఎవరికో మోసం చేయాలనేది మాత్రం ఇక్కడ ఉండదు అంటూ కూడా చట్టబద్ధంగా వాళ్ళు చెప్తున్న పరిస్థితి. ఎవరైతే కూడా మిమ్మల్ని మోసం చేయడానికి, మిమ్మల్ని ట్రాప్ చేయడానికి ఎవరైతే మీ మాకు కమిషన్ ఇవ్వండి, మీకు లోన్లు ఇప్పిస్తామని ఎవరైతే వచ్చినా కూడా మా దృష్టి తీసుకురండి. ఇమ్మీడియట్గా నేను ఒక జిల్లా అధికారిగా, ఉమ్మడి జిల్లా అధికారిగా నేను ఉన్నాను కాబట్టి నేను యాక్షన్ తీసుకొని వారి మీద కఠినంగా చర్యలు తీసుకుంటామంటూ కూడా ఈ నేపథ్యంలో వారు చెప్తున్న పరిస్థితి. అలాగే కూడా ప్రభుత్వం దగ్గర ఖజానా లేదు, డబ్బు లేదు, అప్పుల్లో ఉంది అని కూడా ప్రజల్లో వినిపిస్తూ ఉంది. అది ఆ విషయాన్ని కూడా మేము మన ఈడీ గారు సుబ్రహ్మణ్యం గారి దృష్టికి తీసుకెళ్ళాం. తీసుకెళ్తే వారు అన్నమాట మీరు కూడా విన్నారు.
ప్రభుత్వం దగ్గర ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందల కోట్ల వరకు డబ్బు ఉంది, దీన్ని కేటాయించారు. ఈ లోన్లు మార్చి ఆఖరికల్లా కూడా ప్రజల అకౌంట్లోకి కూడా చేరుతుంది. వాళ్ళు యూనిట్స్ అన్ని పద్ధతుల ప్రకారం the consult the సంబంధిత బ్యాంకుకి ఎవరైతే మీరు అప్లై చేసుకుంటారో వారు క్లియర్ చేసుకొని ఓకే చేసిన తర్వాత మీకు మార్చి ఆఖరికల్లా కూడా మీకు ఇది సబ్సిడీ అమౌంట్ కూడా క్లియర్ అవుతుందని కూడా ఒక ప్రభుత్వ అధికారిగా సుబ్రహ్మణ్యం గారు వెల్లడించిన పరిస్థితి ఉంది. అలాగే మనం రాబోయే రోజుల్లో కూడా ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా, మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా మా ఛానల్ని సంప్రదించాలంటూ కూడా ఈ సమక్షంగా మేము చెప్తున్న పరిస్థితి. T V six national news channel and అలాగే కదిలించే వార్త తెలుగు జాతీయ దినపత్రికను వీక్షించండి. ప్రతిరోజు అప్డేట్ మీరు చూడగలరు. మీ రమేష్ కుమార్, అనంతపురం నుండి.